కల్లూరు మండలం చెన్నూరు గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. బీఆర్ఎస్ సీపీఎం మద్దతుతో చెన్నూరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న జినుగు శ్రీనివాసరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రామంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య మాట్లాడారు. వివాదరహితుడైన జినుగు శ్రీనివాసరావును సీపీఎం మద్దతుతో చెన్నూరు గ్రామ భవిష్యత్తు కోసం ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి శ్రీనివాసరావును అఖండ మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు.
ఇబ్బంది పెట్టొచ్చా? ఇది రాజకీయ ప్రభుత్వ లక్షణమా? ఇదా ప్రజా ప్రభుత్వం అని చెప్పి నేను అడుగుతున్నా. ప్రజా ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏం చేసినా ఈ ప్రభుత్వం ఇవ్వాలి, రేపు ఈ ప్రభుత్వం పోయి ఓడిపోతుంది ఖాయం, వచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఏం చేసిందో కొనసాగించాలి. ప్రభుత్వాలనే నిరంతర ప్రక్రియ తప్ప మేము మేము అధికారం నుండి చేస్తామని చెప్తారా? ఆ నిరుపేదలు ఏం తప్పు చేశారని చెప్పి నేను అడుగుతున్నా. వంద ఇళ్ళ వాళ్ళు ఏం అన్యాయం చేశారని చెప్పి అడుగుతున్నా. వాళ్ళు నిరుపేదలు కాదా? వాళ్ళు ఉన్న వాళ్ళ? దయచేసి మీరు ఆలోచించండి. అంటే ఇవాళ కావాలన్న నిరుపేదలు ఇబ్బంది పెడుతున్నారు. అయినా నేను ఆ వంద మంది లబ్ధిదారులకు హామీ ఇస్తున్నా, కోర్టులో న్యాయం జరుగుతుంది, తప్పకుండా పేదల పక్షాన తీర్పు తీసుకొచ్చి మెడలు వంచి వాళ్ళకి ఇల్లు హైకోర్టు ద్వారా న్యాయం చేపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తప్పకుండా ప్రజలు గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. గెలిపించండి, ఈ గ్రామం ప్రశాంతంగా ఉంటది. మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. చెన్నూరుని మండల కేంద్రంగా చేసి ఈ యొక్క చెన్నూరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే. అందరికీ నమస్కారం.